Hi friends, welcome to my channel. ఈ సమ్మర్ స్పెషల్ usirikaya nilva pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చూడండి, చూడగానే తినాలనిపిస్తుంది కదా. ఉసిరికాయలు ఆరోగ్యానికి చాలా చాలా మంచివి. చూడండి, చూడగానే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు నేను ఉసిరికాయలు, నాటు ఉసిరికాయలు తీసుకున్నాను. వాటిని బాగా శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడి బట్టతో తుడిచి ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి దానిలో కొంచెం కొంచెం ఉసిరికాయలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేయించుకొని ఒక కాయను తీసుకొని మనము గట్టిగా నొక్కినట్లయితే బద్దలుగా విడిపోతుంది. అప్పటి వరకు వేయించాలి. చూడండి, అలా వేయించాలి. ఆ రంగు వచ్చే వరకు. చూడండి ఎలా విడిపోయిందో, అలాగా పీసెస్గా వచ్చేస్తాయి. వీటిని కూడా మొత్తం అలాగా వేయించుకొని ఉంచుకోవాలి. ఒక చిన్న గ్లాసు ఉప్పు, ఒక చిన్న గ్లాసు కారం, కొద్దిగా హాఫ్ గ్లాసు ఆవాలు తీసుకొని అవన్నీ పౌడర్ చేసుకొని అన్నిటినీ మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని వేయించిన ఈ ఉసిరికాయలు వేసి బాగా కలియబెట్టాలి. కారం పొడి, సాల్ట్, ఆవాల పౌడరు మొత్తం పౌడర్స్ మొత్తం కలిపేసి ఉసిరికాయల్లో బాగా వేసుకుని అన్నిటికీ బాగా పట్టేలాగా కలియ తిప్పాలి. ఇప్పుడు వేడి చేసిన నూనె ఉంది కదా, ఆ నూనెను కూడా వేసి బాగా తిప్పాలి. అన్ని కాయలుని బాగా ఆయిల్ అయ్యేలాగా బాగా కలపాలి. ఇప్పుడు ఒక 100 గ్రాములు చింతపండు తీసుకొని బాగా మెంతుల్ని ఒక స్పూన్ బాగా వేయించి అక్కడ పక్కన పెట్టుకోవాలి. చింతపండుని బాగా ఒక 100 గ్రాములు చింతపండుని తీసుకొని గుజ్జు తీసుకొని ఆ రసాన్ని బాగా ఉడికించాలి. ఇప్పుడు మెంతులను కూడా వేసేస్తున్నాను పచ్చళ్ళలో. ఈ చింతపండుని బాగా చిక్కగా అయ్యే వరకు ఉడికించాలి. ఆ చింతపండు గుజ్జును కూడా ఈ పచ్చళ్ళలో వేసుకోవాలి.
100 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. దాన్ని బాగా రసం తీసి బాగా చిక్కగా అయ్యేలాగా రసాన్ని మరిగించాలి బాగా. అప్పుడు ఇలా చింతపండు గుజ్జు తయారవుతుంది. దీన్ని కాయలన్నిటికీ పట్టేలాగా కలపాలి. ఇంకా ఆయిల్ కూడా వేయాలి. కొంచెం ఆయిల్ కూడా వేసి బాగా కలపాలి. వెల్లుల్లిపాయలని బాగా తొక్క తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు చేసుకొని తాలింపుని వేసుకోవాలి. కరివేపాకు, ఆవాలు, ఎండుమిర్చి వేసి బాగా తాలింపు పెట్టుకోవాలి. ఆ తాలింపుని కూడా పచ్చడిలో కలిపేయాలి. బాగా బాగా కలపాలి. వెల్లుల్లిపాయలను కూడా బాగా తొక్క తీసుకుని శుభ్రంగా పొట్టు తీసేసి ఆ వెల్లుల్లి రెబ్బలను కూడా వేయాలి. వేసి వాటిని అన్నింటినీ కూడా బాగా కలపాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే usirikaya nilva pachadi రెడీ అయిపోయింది. చూడగానే తినాలనిపిస్తుంది కదా. Please subscribe my channel.